ఒకప్పుడు మనం చూసే ఉంటాం, అత్తాకోడళ్ళ మధ్య చాలా గొడవలు ఉంటాయి. కానీ ఇప్పుడు పెళ్ళిళ్ళ సమయంలో అందరూ కూడా ఫస్ట్ అత్తగారు ఎలా ఉన్నారు, అత్తగారు మనతో సర్దుకుంటారా లేదా, వాళ్ళ స్వభావం ఎలా ఉంది అనేది తెలుసుకోవాలనుకుంటున్నారు. కాప కాకపోతే మనం ఇప్పుడు మన రాశిని బట్టి మనకు ఎలాంటి అత్తగారు వస్తారు అనేది కొంచెం తెలుసుకుంటే మనం వాళ్ళతో ఎలా ఉండాలి, ఎలా ఉంటే వాళ్ళ మనసుని మనం గెలుచుకోవచ్చు అనేది మనకు బాగా తెలుస్తుంది. ఇప్పుడు మనం మేషరాశి వారికి ఎలాంటి అత్తగారు వస్తారు అనేది చూద్దాం. మేషరాశి వారికి అత్తగారు చాలా చురుకుగా ఫాస్ట్గా ఉంటారు. ఆమె ఉదయాన్నే నిద్రలేస్తుంది. నెమ్మదిగా పనిచేయటానికి అస్ అస్సలు ఇష్టపడదండోయ్. కాబట్టి సో ఫాస్ట్గా పనులు చేస్తే ఆమె మెప్పును పొందొచ్చు. వృషభ రాశి వారికి అత్తగారు కష్టపడి పనిచేసేవారు. అలాగే మూడీగా కూడా ఉంటారు. సేవను ఇష్టపడే కోడలు తన సేవతోనే తన మనసు గెలుచుకోగలదు. కాబట్టి సేవలు చేసి ఆవిడ మనసుని గెలుచుకోవాలి. మిథున రాశి గారికి అత్తగారు బాగా మాట్లాడతారు. అలాగే బాగా ఎక్కువగా ప్రేమించే స్వభావం కూడా కలిగి ఉంటారు. మనం మనసులో ఏమీ ఉంచుకోకుండా సంతోషంగా ఆవిడ దగ్గర చెప్పేయచ్చు. కర్కాటక రాశి వారికి అత్తగారు చాలా తెలివిగల వాళ్ళు, బహుముఖ ప్రజ్ఞావంతులు, అనేక పనులను ఒకే సమయంలో చేయగలిగే సామర్థ్యాన్ని కలిగి ఉంటారు. కానీ చిన్న చిన్న విషయాలకే వాళ్ళు కోపం తెచ్చుకుంటారు. కాబట్టి సో కొంచెం జాగ్రత్తగా నడుచుకోవాలి. సింహరాశి. ఈ సింహరాశికి చెందిన అత్తగారు వాళ్ళు వాళ్ళకి పరిపాలనా సామర్థ్యం బాగా ఎక్కువగా ఉంటుంది. ప్రతి పనిలోనూ వాళ్ళ అభిప్రాయాన్ని తెలుసుకొని మనం పని చేయాలి అని వాళ్ళు కోరుకుంటారు. వేగంగా మాట్లాడతారు. వాళ్ళకి బాగా మంచి ఆహారం అంటే కూడా చాలా ఇష్టం. కాబట్టి మంచిగా వంటలు చేసి పెట్టి ఆవిడ మనసును గెలిచేసుకోవచ్చు. కన్యారాశి. కన్యారాశి వారికి చెందిన అత్తగారు చాలా తెలివైన వారు. కానీ కొంచెం వాళ్ళకి బద్ధకం ఉంటుంది. ఇతరులతో పని చేయించుకుందాము, ఇది మన ఏం చేస్తాంలే అన్న స్వభావం కొంచెం ఉంటుంది. తులారాశి. తులారాశి వారికి అత్తగారు సాధారణంగా సమతుల్య స్వభావం కలిగి ఉంటారు. సో అంటే మంచి చెడులు అన్ని బేరేజ్ వేసి మాట్లాడుతూ ఉంటారు. ఎక్కువగా ప్రజలను అందరినీ కలవటానికి ఎక్కువగా ఇష్టపడతారు. వృశ్చిక రాశి. వృశ్చిక రాశి వారికి అత్తగారు చాలా కోపంగా ఉంటారు. వారి మాటలు ఎదుటివారికి ఇబ్బందికరంగా ఉంటాయి. కమాండర్ లాగా కమాండ్ చేయటం అంటే వాళ్ళకి చాలా ఇష్టం. కానీ మనసు మంచిదండోయ్, వాళ్ళకి తగ్గట్టుగా మనం నడుచుకుంటే వాళ్ళతో మనం సర్దుకుపోవచ్చు.
ధనుస్సు రాశి. ధనుస్సు రాశి వారికి అత్తగారు ప్రణాళికాబద్ధంగా ఉంటారండోయ్. దీంతోపాటు కష్టపడి పనిచేసే స్వభావం ఉంటుంది. ఆమె పనిచేసేటప్పుడు ఎక్కువ అలసి కూడా పోదు, ఎక్కువసేపు పనిచేస్తూనే ఉంటుంది. అలానే మనం ఏ మనకి నమ్మదగినది అంటే సో పైన ఒకటి లోపల ఒకటి లేకుండా అన్నీ మంచిగా మాట్లాడుతుంది, మంచిగానే చెప్తుంది. మకర రాశి. మకర రాశి గారి అత్తగారు పనిలో చాలా బలంగా ఉంటారు. కానీ వాళ్ళకి పోరాటం, పోట్లాటలు, గొడవలు పెట్టుకోవటం అంటే ఇష్టం ఉండదు. ఆమె సేవ చేసే వ్యక్తిని ఇష్టపడుతుంది కాబట్టి ఎక్కువ సేవ చేసి ఆవిడ మెప్పును పొందొచ్చు. కుంభరాశి. ఈ రాశి వారి స్వభావంలో ఆధ్యాత్మికత ఎక్కువగా ఉంటుంది. ఎక్కువగా పూజలు, పునస్కారాలు, దైవభక్తి అవి ఎక్కువగా ఉంటాయి. డబ్బు వృధా చేయటం అస్సలు ఇష్టం ఉండదు. అనవసరంగా తిరగటము, అటు ఇటు షికార్లకు వెళ్ళటం కూడా ఇష్టం ఉండదండోయ్. ఏదన్నా పని ఉంటే వెళ్ళాలి అనుకునే మనస్తత్వం. అంటే ఎక్కువ ఏది అతిగా చేయకుండా అన్నీ వాటికి తగ్గట్టు చేయాలి, ఎక్కువ ఖర్చులు పెట్టకూడదు అనేది వాళ్ళ స్వభావం. మీనరాశి. మీన రాశి గారి అత్తగారికి మాత్రం షాపింగ్ చేయటం అంటే చాలా ఇష్టం అండోయ్. అలానే వాళ్ళ మైండ్ సెట్, మానసిక స్థితి కూడా ఎప్పటికప్పుడు మారుతూనే ఉంటుంది. కాకపోతే వాళ్ళకి కొంచెం అలసట త్వరగా వస్తుంది. సో మీరు షాపింగ్కి తీసుకెళ్తా అంటే రెడీగా ఉంటారు మీనరాశి వారి అత్తగారు.